నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు సునాలు. ముందుగా యూట్యూబ్లో మనం A P zero one news subscribe చేద్దాం. మరి వివరాల్లోనికి వెళ్తే, ఈరోజు అనగా బుధవారం నాడు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు గుమ్మనూరు మరి ఈశ్వర్ పామిడి మండలం దిబ్బసాని పల్లి గ్రామంలో సర్వము కోల్పోయినటువంటి, అంటే షార్క్ సర్క్యూట్ వల్ల, విద్యుత్ షార్క్ సర్క్యూట్ వల్ల ఒక ఇల్లు పూర్తిగా కాలిపోవడం, తద్వారా ఇబ్బందులకు లోనైనటువంటి బాధితురాలు మజ్జిగ లక్ష్మీదేవిని పరామర్శించి ఆమెకు పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని గుమ్మనూరు ఈశ్వర్ అందజేశారు. భవిష్యత్తులో తాము ఆదుకుంటామని ఆయన బాధితురాలు మజ్జిగ లక్ష్మీదేవికి హామీ ఇచ్చారు. ఆయన వెంట పలువురు tdp నాయకులు పాల్గొన్నారు.